జై శ్రీరామ్. ఈరోజు పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఆలు ఆలుగడ్డ అంటే పిల్లలందరికీ చాలా ఇష్టంగా తింటారు. ఆరోగ్యకరమైన చిక్కుడుకాయ కూర అంటే మనకు ఎముకలకు మంచి బలాన్ని ఇచ్చేది ఈ గోరు చిక్కుడుకాయ. ఈ చిక్కుడుకాయను మనం ఎలా తిన్నా ఒంటికి మంచిది. ఎందుకు నేను ఎప్పుడు ఆరోగ్యం గురించి, ఆరోగ్యానికి పనికొచ్చే కూరగాయల గురించే చెప్తుంటాను. ఈ రెండు ఆలు ప్లస్ చిక్కుడుకాయ కలిపి వండిన టేస్టు చాలా బాగుంటుంది. అయితే కొంతమందికి టమాటా పడదు అనుకున్నప్పుడు, లేదా టమాటా కాకుండా ఇలా కూడా ఒకసారి చేసి చూడండి. టమాటాలు వేసుకోవచ్చు, కొంతమందికి స్టోన్స్ అని టమాటా తినట్లేదు. అలాంటప్పుడు కూడా పులుపు లేకుండా టేస్ట్గా అనిపించదు కొన్ని కూరగాయలు. అందుకని ఇలా చేశారంటే పులుపు ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, తినడానికి బాగుంటుంది. అందుకే ఇప్పుడు మార్కెట్లో ఇవి దొరుకుతున్నాయి. ఏంటండి, మామిడికాయవి ఆమ్చూర్ పౌడరు దొరుకుతుంది. కాకపోతే ఇవి నేను మామిడికాయలు దొరికినప్పుడు, అంటే మనం వక్క ఆవకాయ పెట్టుకునడానికి ముందు మామిడికాయలు ఎక్కువ దొరుకుతుంటాయి కదా మార్కెట్లో, అప్పుడు తెచ్చి మంచి ఎండలు ఉంటాయి, వాటిని సన్నగా తరిగి ఎన్ కాస్త ఉప్పు రాసి ఎండబెట్టేస్తే అవి మనం ఎప్పుడైనా ఎలాగైనా వాడుకోవచ్చు. ఇలా ముక్కలు ముక్కలుగా చేసి అందులో వేస్తే అప్పుడు తింటే ఆ టేస్ట్ బడేగా ఉంటుంది. మీరే తిని చూడండి, ఆ టేస్ట్ మీరు అనుభవిస్తే దాని విధానం తెలుస్తుంది. దాన్ని ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. చిక్కుడు ఎంత చిన్నగా చుంచుకొని పక్కన పెట్టుకొని, ఈ మామిడికాయ వరుగులు మాత్రం కొంచెం నాననివ్వండి. కడిగేసి అలా నానబెడితే కొంచెం మెత్తపడతావు. ఈ కూరగాయ అంతా మనం కొంచెం వేపుకునేంత వరకు ఆ మామిడికాయ ముక్కల్ని నానబెట్టండి. స్టవ్ మీద గిన్నె పెట్టి రెండు స్పూన్ల నూనె వేసి జీలకర్ర ఆవాలు వేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి ఒక్కొక్కటిగా చూస్తున్నారు కదా, అలా వేసుకొని ఒక్కొక్కటి కాస్త వేగనిచ్చి, అంటే ఉల్లిపాయ కానీ అల్లం వెల్లుల్లి కానీ పచ్చితనం పోయేంత వరకు వేయించండి. వేగిన తర్వాత అప్పుడు మనం చుంచి రెడీగా ఉంచుకున్న గోరుచిక్కుడుకాయని అందులో వేసేయండి.
ఇవి లేతగా ఉంది అయితే ఈజీగా ఉడికిపోతుంది. కొన్నిసార్లు ముదురుగా ఉంటాయి, అదైతే కాస్త ఉడకబెట్టి వార్చేసుకోండి. ఇది లేతగా ఉంది కనుక నేను డైరెక్ట్ వేసేస్తున్నాను, ఉడకబెట్టాల్సిన అవసరం లేదు. ఉడకబెట్టి వార్చేసినప్పుడు అందులో ఉన్న విటమిన్స్ పోతాయని ఎక్కువ వరకు సాధ్యమైనంత వరకు లేత ఉన్నాయి చూసుకొని మనం అలా వార్చేయకుండా విటమిన్స్ వెళ్ళిపోకుండా ఇలా చేసుకొని తింటే ఆరోగ్యానికి మంచిది అని నా అభిప్రాయం. మీరేమంటారు? ఇప్పుడు ఆలు ఉంది, ఆలు మెత్తగా ఊకనే గుజ్జు అవుతుంది కదా, అందుకని ఇంకా నీళ్లు పోయాల్సిన అవసరం లేదు. ఇలా అన్నీ కలిపేసి కొంచెం సేపు ఒక రెండు నిమిషాలు అలా కలిపేసి పసుపు, ఉప్పు, కారం వేసి కలిపి ఒక ఐదు నిమిషాలు అలా అంటే చిన్న మంట మీద మగ్గనిస్తే అందులో అందులోనే నీరు ఊరుతుంది, అదే సరిపోతుంది. ఇక నేను నీళ్ళు పోయట్లేదు ఇందులో, అందుకని అవన్నీ కలిపి పెట్టేసి మూత పెట్టేస్తున్నాను. కుక్కర్లో పెట్టట్లేదు, ఊరికనే పెట్టాను. చూస్తున్నారు కదా, మూత పెడితే చాలు ఉడుకుతుంది. మీకు ఇక్కడ ఒకటి రెండు స్పూన్లు కారం, అంటే కూరగాయకు ఇప్పుడు ఆ కూరగాయ పావు కేజీ అనుకోండి, ఒక టేబుల్ స్పూన్ కారము, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తే సరిపోతుంది. కారం ఎక్కువ తినాలనుకుంటే ఇంకాస్త వేసుకోండి, లేదా ఒక రెండు పచ్చిమిరపకాయలు వేసుకోండి, బాగుంటుంది. ఈ కూరంతా ఉడికిన తర్వాత మాత్రమే మనం అవి వేసుకోవాలి. ముందే వాటిని వేస్తే అవి మెత్తగా అయిపోయి మనకు తినడానికి చేతికి రావు, కూర కూడా తొందరగా ఉడకదు. ఈ ఊరికని మగ్గనివ్వాలి అలా మూత పెట్టి. ఇది మగ్గిన తర్వాత మాత్రమే ఆ ముక్కలు వేసుకుందాం. మగ్గిపోయింది కదా, తెలుస్తుంది కదా కూర మగ్గినట్టు. చిక్కుడుకాయలా ఒత్తి చూస్తే నలిగిపోతుంది చేతితో. అప్పుడు కూర ఉడికిపోయింది, రెడీ అయింది తెలుస్తుంది. ఇందాక నానబెట్టి ఉంచుకున్నాం కదా, అదేనండి మామిడికాయ ముక్కలు, వరుగులు అంటే ఎండబెట్టిన వాటిని వరుగులు అంటారు, మామిడికాయ వరుగులు. లేదా మీకు ఇలాంటివి దొరకలేదు అనుకుంటే ఆమ్చూర్ పౌడర్ దొరుకుతుంది, అది ఒక స్పూన్ వేసేస్తే ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలాంటివి చేసుకొని అప్పుడప్పుడు వెరైటీగా తినండి, ఆరోగ్యంగా ఉండండి.
ఎలా ఉంది చూడ్డానికి? బాగుంది కదా కర్రీ? అదేనండి, మన పెద్దవాళ్ళు మనకిలా అంటే అప్పట్లో ఈ టమాటాలు అవి ఎక్కువ లేవు, పులుపు తినాలనిపించినా కొంచెం చప్పచప్పగా అనిపిస్తుంది ఆలు ఊరికే తింటే అనుకున్నప్పుడు ఇలాంటివి వరుగులు వేసుకొని ఇవి మా వంకాయలోకి ఇంకా వేరే వేరే చాలా చాలా వాటిలో ఉన్నాయి, అలా వేసి వండే వాళ్ళప్పుడు. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇది ఎప్పటి నుంచో చేసుకుంటున్న వంటకమే, పాతదే, ఇది కొత్తది కాదు. నేను కొత్తగా ట్రై చేయలేదు, ఇది పాతదే. అందుకని మీరు శుభ్రంగా తినొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉంటున్నాయి నా వంటలు? నన్ను ఆదరిస్తున్నందుకు thank you. Subscribe చేసుకుంటున్నందుకు thank you. మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తున్నందుకు thank you. ఇలాగే మంచి మంచి వంటలు, ఆరోగ్యకరమైన వంటలు చూపెడుతూ ఉంటాను. చూడండి, చేసుకోండి, తినండి, నేర్చుకోండి, మీ పిల్లలకు పెట్టండి, మీరు ఆరోగ్యంగా ఉండండి. మళ్ళీ కలుద్దాం ఇంకో వీడియోతో.